సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలంలో గురువారం రైతులకు రుణమాఫీ 40% జరిగిందని, 60% రుణమాఫీ కాలేదని రాష్ట్ర టీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు గుమ్మడిదల మండల కేంద్రమైన బస్టాండ్ ప్రాంగణం వద్ద గుమ్మడిదల బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ పూర్తిగా చేశామని గొప్పలు చెప్పుకుంటుందని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్నారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా ప్రతి రైతుకి రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ పటాన్చెరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులు హైదరాబాద్ మెదక్ జాతీయ రహదారిపై ధర్నా నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ అరకొర మందికి రుణమాఫీ చేసి రైతులందరికీ రుణమాఫీ చేశామని కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు. ఇచ్చామంటే ఇచ్చామని కొందరికి రుణమాఫీ చేసి రాష్ట్రంలోని రైతులందరికీ రుణమాఫీ చేశామని కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుందని ఎద్దేవా చేశారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేసే వరకు బీఆర్ఎస్ పోరాటం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జిన్నారం మాజీ జెడ్పీటీసీ కొలన్ బాలరెడ్డి, సోమిరెడ్డి, కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, ఆదర్శ్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, పొన్నాల విష్ణువర్ధన్ రెడ్డి, వెంకటేశం గౌడ్, శ్రీధర్ చారి, గౌరీ శంకర్ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, బొల్లారం కౌన్సిలర్లు వి వేణుగోపాల్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ ప్రభాకర్ రెడ్డి మరియు పటాన్చెరు నియోజకవర్గ మాజీ సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో రైతులు పాల్గొని ధర్నా కార్యక్రమం నిర్వహించారు.
రైతు బంధు లేక అండి నువ్వు నలుగుతున్నావా?
కాంగ్రెస్ పాలనలో కష్టాలు ఎక్కువై ఆ కాంగ్రెస్ పాలనలో కష్టాలు ఎక్కువై కుమిలిపోతూ నువ్వు కుమిలిపోతున్నావా?
కష్టాలు ఎక్కువై నలిగిపోయావా?
కుమిలిపోతూ నువ్వు కుమిలిపోయి నువ్వు నలిగిపోయావా?
సుక్కపొద్దు రాత్రి లేచి బక్క ఎద్దుల కట్టుకోని,
సుక్కపొద్దు రాత్రి లేచి బక్క ఎద్దుల కట్టుకొని,
సుక్కపొద్దు రాత్రి లేచి బక్క ఎద్దుల కట్టుకోని,
సుక్కపొద్దు రాత్రి లేచి బక్క ఎద్దుల కట్టుకొని,
పాట పాడుతూ మూట కొట్టావు రైతన్న నీవు చెరుకు తోటకు నీళ్లు పెట్టావు.
పాట పాడుతూ మూట కొట్టావు రైతన్న నీవు చెరుకు తోటకు నీళ్లు పెట్టావు.
పాట పాడుతూ మూట కొట్టావు రైతన్న నీవు చెరుకు తోటకు నీళ్లు పెట్టావు.
పాట పాడుతూ మూట కొట్టావు.
మండలంలో ఈ కాన్స్టిట్యున్సీలో తీసుకున్నట్టుంటే ఇక్కడ ఒక 30% కూడా కాలేదు వారికి రుణమాఫీ, ఒక 70% కావాలి. ఆ రైతులకు మనోధైర్యం చెందొద్దు, మేము ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి అండగా ఉండాలని చెప్పి ఒక మా ఆదేశాల, మా కేటీఆర్ గారు ఆదేశాల మేరకు ఈరోజు మేము ఈ పార్టీ నాయకులం అందరం కలిసి, కాన్స్టిట్యున్సీలో ఉన్న నాయకులందరూ కలిపి, అందరం కలిపి ఈ గుమ్మడిదల మండలంలో రైతు కుటుంబాలు ఎక్కువ ఉన్నారు, రైతులు ఎక్కువ ఉన్నారని చెప్పి ఇక్కడ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చాలా స్పందన వచ్చింది, రైతులు వచ్చిర్రు పెద్ద ఎత్తున. వాళ్ళు నిజాయితీగా వచ్చి ఇలా మేము బీఆర్ఎస్ పార్టీ మా అండకు దండలు ఉన్నాయి, స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు ఇలా మాకు మద్దతు తెలుపుతున్నందుకు వారు కూడా మాకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా 100% వారికి రుణమాఫీ అయ్యే వరకు మేము వాళ్ళ పక్షాన మేము పోరాడతాం. ఇదే కాదు, ఈ రుణమాఫీ ఒకటే కాదు, వారు ఏదైతే రైతులకు రైతు బంధు ఇస్తున్నారో రైతు బంధు రాలేదు. ఇప్పటికీ కళ్యాణ లక్ష్మి ఇస్తా, మన 1,00,116 ఇస్తా ఉన్నారు, కానీ తులం బంగారం ఇస్తా ఉన్నారు, అది కూడా మాట తప్పింది కాంగ్రెస్ పార్టీ. ఇది ఒక్కటే కాదు, అదే విధంగా 2000 పింఛని 4000 చేస్తా ఉన్నారు. అమ్మలు తాతలు చూస్తా ఉన్నారు.
గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారి ఆదేశాల మేరకు పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో గుమ్మడిదల మండలంలో మరి ఇవాళ పెద్ద ఎత్తున రైతు రుణమాఫీ ఏదైతే కాకుండా అయ్యింది అని చెప్పి ప్రభుత్వం సంకలు గుద్దుకుంటుందో, కాలేదు, మరి మేము దానికి నిరూపిస్తామని చెప్పి ఇవాళ దగ్గర దగ్గర 400-500 మంది రైతులతోటి ఇవాళ మా గుమ్మడిదల మండల కేంద్రంలో మరి రైతు ధర్నా చేయడం జరిగింది. దానికి విచ్చేసిన బాలరెడ్డి గారు, అంజయ్య గారు, మరి అదే రకంగా కుమార్ గౌడ్ గారు, కుమార్ యాదవ్ గారు, వెంకటేష్ గౌడ్ గారు, సోమిరెడ్డి గారు, ఇక్కడ ముఖ్యంగా దీన్ని లీడ్ తీసుకొని మరి గోవర్ధన్ అన్న, అదే రకంగా విష్ణన్న, మరి గౌరీశంకర్ గారు, వీరందరూ కూడా పెద్ద ఎత్తున మండల పార్టీ నాయకులందరం కూడా ఇక్కడ వచ్చి ప్రొఫార్మా ఊరు ఊరికి పంపించి మా ఉన్న నాయకులందరం కూడా ప్రతి గ్రామంలో రైతు రుణమాఫీ ఎవరెవరికి కాలేదో వాళ్ళందరి డీటెయిల్స్ అన్ని కూడా తీసుకొని మరి ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, అదే రకంగా కలెక్టర్కి సమర్పించి వారందరికీ కూడా రుణమాఫీ జరిగే విధంగా పార్టీ తరపు బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మరి మా హరీష్ రావు గారి నాయకత్వంలో మేమందరం కూడా ముందుకు పోయి రైతుకు న్యాయం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరి ముఖ్యంగా గుమ్మడిదల నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం.